ఆగరా, ఫోటో దిగొస్తాను.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఉచిత ఇసుక పాలసీ ఈ రాష్ట్ర ప్రగతికి బాటలు వేస్తుంది అని మనం అందరం కూడా నమ్ముతా ఉన్నాం. ఎవరైతే పేదవాడు ఇల్లు కట్టుకోవాలనుకున్నారో, భవనాలు నిర్మించుకునేటటువంటి వారు ఉన్నారో వారందరికీ, వారితో పాటు భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఒక పండుగ రోజుగా ఈ రోజుని అభివర్ణిస్తూ ఉన్నాం. ఈ ఏపీ ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని తీసుకురావటం అభినందనీయం. తీసుకొచ్చిన ఇసుక విధానం వల్ల సామాన్యులు భారీ ప్రయోజనాలు పొందగలుగుతారు అని అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీకి అనుకూలంగా నెల రోజుల కంటే ముందుగానే ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రగతికి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాటలు వేశారు. అంతేకాదు, ఈ శాండ్ పాలసీని తీసుకుని వస్తూ జీవో నెంబరు నలభై మూడుని విడుదల చేయటం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, రాష్ట్ర ప్రగతికి బాటలు వేయడానికే అనేది మనం అందరం ఆలోచిస్తున్నటువంటి విషయం. నాణ్యమైన ఇసుక ప్రజలకు అందుబాటులో ఉంచాలి. అలాగే ఏ విధమైనటువంటి కొరత లేకుండా అన్ని వర్గాల ప్రజలకి కూడా అందుబాటులో ఉండి భవన నిర్మాణ వ్యవస్థ పరుగులు పెట్టాలి, కార్మికులందరూ కూడా సంతోషంగా ఉండాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అలాగే గతంలో చూస్తే ఈ వైఎస్ఆర్ పాలన ఐదు సంవత్సరాల్లో ఇసుక మాఫియా కానీ మైనింగ్ మాఫియా కానీ చూస్తే మరి యాభై వేల కోట్ల రూపాయలకి పైగా మాఫియా చేసి వాళ్ళు అవినీతికి పాల్పడినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. అదే కాదు, పేదల ఇళ్ళు కట్టుకోవడానికి ఐదు లక్షలు కనుక ఒక పేదవాడి ఇంటికి ఖర్చు అయితే అందులో మూడు లక్షలు ఆ పేదవాడు ఇసుకే గతంలో ఐదు సంవత్సరాల్లో చెల్లించాడు అంటే ఇది చాలా బాధాకరం. ఇందులో మానవత్వమే కనిపించదు అనేది మీకు మనవి చేస్తా ఉన్నాను. గృహ నిర్మాణ శాఖకి అరవై ఎనిమిది లక్షల టన్నుల ఇసుక సరఫరా చేసినట్టు గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం అరవై ఎనిమిది లక్షల టన్నుల ఇసుక సరఫరా చేసినట్టు వీళ్ళు రికార్డుల్లో చూపించి వాళ్ళంతా కూడా ఒక దోపిడీకి పాల్పడటం, పరోక్షంగా ఏదైతే జగనన్న కి బినామీ సంస్థ అయినటువంటి ఏపీ వెంచర్స్ ఉందో ఆ వెంచర్స్ చెల్లించాల్సిన ఎనిమిది వందల కోట్ల రూపాయల్ని ప్రభుత్వం నుంచి రాయితీ ఇచ్చి ప్రభుత్వ ఖజానాకి గత ప్రభుత్వం గండి కొట్టింది. ఓ ప్రక్కన పేదవాళ్ళకి ఇళ్ల పేరుతో దానికి గండి కొట్టి ఇక్కడ మళ్ళీ ప్రభుత్వ ఖజానాకి ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళు గండి కొట్టారని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ వైసీపీ నేతలు మింగేసిన ఇసుకతో దాదాపు పది లక్షలకి పైగా ఇళ్ళు కట్టవచ్చు అంటే ఎంత అవినీతి చేశారో, ఎంతమంది పేదవాళ్ళ ఇంటి కళని దూరం చేశారో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు అని చెప్పి మనవి చేస్తూ, ఇవాళ ఇదే ఇసుక పాలసీని నిరంతరం పర్యవేక్షిస్తూ, ఎంచేతంటే ఇవాళ ఉన్న స్టాక్స్ని రిలీజ్ చేయడం మొదలుపెట్టారు. రేపు ప్రొద్దున కన్జర్వేషన్లోంచి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఏదైతే పర్యవేక్షణ అన్నది చాలా ముఖ్యం, అందులో కూడా ఎవరి యొక్క ప్రమేయం లేకుండా ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అని చెప్పి డిఎల్సీలని వాటిని వేసి ఓ ప్రక్కన కలెక్టర్ కానీ అలాగే డివిజన్కి వచ్చేసరికి ఆర్డీఓ వీళ్ళంతా కూడా ఆ కమిటీలో ఉండి మైనింగ్ వాళ్ళు ఉండి వీటిని పర్యవేక్షిస్తూ ఉంటారు నిరంతరం అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ supreme court, high court, NGT లాంటి ఏవైతే పర్యావరణ అనుమతులకు సంబంధించి కానీ న్యాయ వ్యవస్థకు సంబంధించి కానీ సంస్థలు ఉన్నాయో వాటన్నిటికీ లోబడి వాటి షరతులకు నిబంధనలకు లోబడి పర్యావరణ హితమైనటువంటి ఇసుక సరఫరా అంతా కూడా ఈ రాష్ట్రంలో జరగబోతూ ఉంది. మానవాళి మనుగడకి ఎలాంటి అడ్డంకులు అవరోధాలు లేనటువంటి విధానాన్ని భవిష్యత్తులో ఈ ప్రభుత్వం అమలు చేయబోతా ఉందని చెప్పి మనవి చేస్తూ.
లో
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మరి రైతాంగం పండించినటువంటి ధాన్యం ఐకేపీల ద్వారా రైస్ మిల్లులకు వెళ్తే మరి వాళ్ళకి చెల్లించవలసినటువంటి అమౌంట్ పదహారు వందల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించి వైసీపీ ప్రభుత్వం కాంట్రాక్టర్లకు చెల్లించుకుంది. అదే విషయంలో ఎన్నికలైన తర్వాత మరి రైతాంగం ఆందోళన చెందటం, ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత పేమెంట్ పడలేదు సార్, మరి ఆ పేమెంట్ ఇప్పించాలని వాళ్ళందరూ ఆందోళన చెందటం, అందరం కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళటం, ఆయన వెంటనే స్పందించి రైతాంగానికి వెంటనే ఇవ్వాల్సినటువంటి నిధులన్నీ కూడా విడుదల చేయించి అక్కడ వాళ్ళ డబ్బును డైవర్ట్ చేసినా మళ్ళీ వేరే రకంగా సేకరించి రైతాంగాన్ని ఆదుకోవాలి, వాళ్ళు మళ్ళీ తరువాత పంటకి వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటటువంటి మంచి ఉద్దేశంతో మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఈ డబ్బంతా కూడా రైతుకు చెల్లించినందుకు, అలాగే ప్రజల నుంచి వచ్చినటువంటి విన్నపాలు ప్రజాప్రభుత్వం కాబట్టి ఇంత చక్కగా వింటుంది, ఇంత మంచి నిర్ణయాన్ని తీసుకున్నందుకు రైతులందరి తరఫున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
చంద్రబాబు గారి నాయకత్వం.